Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న ముద్రా శారీస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 77 అండ్ 78 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా 1000కి 10 శారీస్ లాస్ట్ టైం పెట్టాం కదా, సూపర్ హిట్ అయితే అయింది. సేమ్ అందులోనే ఫ్యాన్సీస్ కూడా పెట్టారనమాట. ఆ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి త్రూ ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ 77, 78 అండి. ముద్రా శారీస్ అండి షాప్ నేమ్. ఇవాళ వచ్చేసరికి మీకు 10,000కి 10 పట్టు చీరలు అండి. ఇవి Dharmavaram Kanchi పట్టు అండి.
Okay
ఇప్పుడు ఇవన్నీ 3000 4000 అమ్మిన రేంజ్ ఇవి. ఇప్పుడు మళ్ళీ న్యూ కలెక్షన్ అండి. మొన్న ఒక వీడియో పెట్టాం, మళ్ళీ కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను.
okay
so ఇవి ఏదైనా సరే ఈచ్ వన్ 1000 పడుతుందండి.
ఓకే
10,000కి 10 పట్టు చీరలు అంటే 10 తీసుకోవాలని రూలే లేదండి. <laughs> ఒకటైనా ఇస్తాను, రెండైనా ఇస్తాను, మూడైనా ఇస్తాం. ఏదైనా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. పైన స్క్రోల్ నెంబర్ ఉంటుంది, దానికి నచ్చింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అవైలబిలిటీ ఉంటే ఎమ్మటనే పంపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్దాం రండి.
okay.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ రాణి కలర్ అండి. చూడండి, రాణి కలర్ కి వైలెట్ బార్డర్ వస్తుంది అండ్ పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ ఇదండి.
Okay. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఓకే,
సో శారీ మొత్తం కూడా మీకు కాన్సెప్ట్ ఇదిగోండి ఇలా వస్తుంది.
మొత్తం గోల్డెన్ జరీ వీవ్ ఉంటుందండి శారీ మొత్తం.
ఇదిగోండి ఇట్లా
ఇంకా ఏవైనా 1000 సార్?
ఏదైనా 1000 అండి.
1000.
ఇందులో స్మాల్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఇదిగోండి, సింగిల్ ఆప్షన్ కూడా ఉందండి.
సింగిల్ ఆప్షన్ ఉందిగా.
ఒక పదే తీసుకోవాలని రూల్ ఏదని చెప్పాక మీకు ఒకటైనా ఇస్తాం, రెండైనా ఇస్తాం అట్లా.
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి, మీకు రిప్లై చేస్తారు.
ఇదిగోండి,
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇది చూడండి బిగ్ బార్డర్. ఇదిగోండి, ఇది చాలా బాగుంటుంది ఇది కూడా.
హైలైట్ ఉంది శారీ.
ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్స్ ఏనండి. మళ్ళీ కలర్స్ ఉన్నాయా అని దయచేసి అడగద్దు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటేనండి, వీడియోలో చూపించినంత వరకే ఉంటాయి. సార్ మళ్ళీ ఇది ఇంకో పీస్ కావాలని మాత్రం అడగద్దు.
ఓకే
ఒకవేళ అవైలబిలిటీ ఉంటే ఇందులో ఇంకో కలరు, సో ఇందులో ఇంకో కలరు, ఇందులో ఇంకో కలర్ ఏదైనా అవైలబిలిటీ ఉంటే చేస్తానండి.
ఓకే,
సో ఇప్పటి వరకు మీకు ఏదైనా ఇవన్నీ సింగిల్సేనండి, మోస్ట్లీ సింగిల్సే వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తుంది ఏదైనా.
మోస్ట్లీ సింగిల్సే ఉంటాయండి ఎక్కడైనా బై ఛాన్స్.
ఇదిగోండి, ఇది చూడండి చాలా బాగుంటుంది.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. ఈ 10,000కి 10 అనే కాన్సెప్ట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇదిగోండి, ఇది చూడండి బిగ్ బోర్డర్ వస్తుంది, శారీ కూడా ఇలా వస్తుంది.
ఓకే, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, పెట్టుబడులకు కూడా బాగుంటుందండి.
ఇవన్నీ లాస్ట్ టైం చూపించిన ఐటమ్ కాదండి, మళ్ళీ కొత్తవి వచ్చినాయి, న్యూ డిజైన్స్ ఇవన్నీ.
ఓకే
ఇందులోనే ఇదిగోండి సెల్ఫ్ కూడా వస్తుంది,
ఓకే, సూపర్ ఉందండి. వీడియోలో కంటే కూడా రియల్గా చాలా చాలా బాగుంది శారీ.
సెల్ఫ్ కూడా వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే అదిరిపోతుందండి.
ఇదిగోండి ఇట్లా
ఓకే,
ఇవన్నీ కూడా ఏదైనా సింగిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి. ఇప్పుడు ఇదిగోండి ఇందులో కలర్స్, అట్లా కలర్స్ అవైలబిలిటీ ఉన్నంత వరకు చేస్తాం.
single single. Okay,
ఇదిగోండి ఇట్లా కలర్స్.
COD option ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ ఉంది.
జెన్యూన్గా ఉంటారు.
మీకు ఏమైనా కావాలన్నా కూడా మీకు ఏదైనా ఉంటే అవకాశం ఉన్నంతవరకు ఫొటోస్ కూడా అవైలబిలిటీ ఉంది, చేస్తానండి.
ఇందులో కలర్స్ ఉంటే పెట్టండి, ఎలా కాదు సార్ ఇంకేమన్నా మోడల్స్ ఉంటే పెట్టండి అంటే మాత్రం ఫొటోస్ పెడతాను.
ఓకే
సో అవైలబిలిటీ ఉన్నంత వరకు చేస్తామండి. సో ఇవన్నీ
ఓకే, మన దగ్గర పట్టు కలెక్షన్ ఎంత రేంజ్ వరకు ఉంటుంది సార్?
సార్ ఇందులో వచ్చేసరికి మన దగ్గర 1000 నుంచి 1 lakh దాకా ఉంటాయండి మేడం.
1 lakh వరకు వచ్చేస్తాయి.
1 lakh వరకు ఉంటుంది.
ఓకే, బ్రైడల్ కలెక్షన్ అన్నీ ఉంటాయండి, డ్రెస్సెస్ ఉంటాయి.
బ్రైడల్ కలెక్షన్ అన్నీ ఉంటాయి. ఎవరైనా మీకు నచ్చినట్టయితే షాప్ విజిట్ చేయండి, ఐటమ్ చూడండి. వెరైటీస్ పట్టులో లైట్ వెయిట్ పట్టు కూడా ఉంది మన దగ్గర.
ఓకే
లైట్ వెయిట్ పట్టులో అయితే ఇమిటేషన్ ఉంది, ప్యూర్ పట్టు ఉంది, అన్నీ కూడా ఉన్నాయండి.
ఓకే,
సో ఇట్లా ఇవన్నీ కూడా ఉంటుంది చూడండి.
ఇంకా Dresses, dress materials అయితే పెట్టింది పేరండి, చాలా బాగుంటాయి.
dress materials, టాప్స్ అన్నీ ఉన్నాయండి వెరైటీస్. సో అన్నీ కూడా మేడం గారి దానిలో ఉన్నాయండి వీడియోలో, మనకి ఒకసారి చూడండి.
హోల్సేల్ స్టోర్ అండి, మీకు ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. బయట మార్కెట్లో చెక్ చేసుకోవచ్చు.
ఇవే మార్కెట్లో బయట ఇవే మీకు 3000 అమ్ముతున్నారండి. మన దగ్గర కేవలం 1000 రూపీస్, 1000 రూపీస్ అండి.
1000 రూపీస్.
మీకు
ఓకే, ఫుల్ క్రేజ్ వచ్చిందండి ఈ ఐటమ్కి అయితే ఇప్పుడు.
చాలా ట్రెండీలో ఉంది ఇప్పుడు బాగా అసలు.
ఓకే, ఎలాగో మ్యారేజ్ సీజన్ రాబోతుంది, పెట్టుబడులు ఉంటాయి.
మీకు అసలు ఈ పోయినసారి అసలు ఇవన్నీ పెట్టలేదు. ఇదిగోండి చూడండి, అన్ని బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, పెద్ద బోర్డర్స్ చాలా ఎక్కువ వచ్చాయి ఈసారి.
ఇదిగోండి అన్ని బిగ్ బార్డర్స్ ఎక్కువ ఉన్నాయి ఈసారి, double border, big borders.
Okay
So చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇట్లా వస్తాయండి వీటిల్లో.
ఓకే, ఇది సిల్వర్ వీవ్ వచ్చిందండి, gold weave.
సిల్వర్ వీవ్ ఉంది, గోల్డ్ వీవ్ అన్నీ చాలా వరకు మీకు.
ఓకే
ఇదిగోండి ఇది చూడండి, సూపర్ ఉంది.
ఓకే, రెడ్, మిర్చి రెడ్ అండ్ పింక్ షేడ్ వచ్చిందండి, మిక్సింగ్.
పింక్ రెడ్ మిక్సింగ్ అండి, మిక్సింగ్ షేడ్.
ఓకే,
ఇదిగోండి ఇట్లా
ఇంకా చాలా ఉన్నాయండి, ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమే, మీకు ఒక 30 సారీస్ ఏమో చూపిస్తున్నారు అంతే, ఇంకా చాలా ఉన్నాయి.
శాంపిల్స్ వరకే చూపిస్తున్నాను నేను. ఇంకా ఉన్నాయి మోడల్స్ చాలా ఉన్నాయి.
ఓకే
ఇందులోనే ఇంకో ఐటమ్ కూడా ఉందండి. ఇంకో నెక్స్ట్ డిజైన్ అండి, ఐస్ క్రీమ్ పట్టు అంటారు ఇది.
ఓకే, ఐస్ క్రీమ్ పట్టు,
ఐస్ క్రీమ్ పట్టు, లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు అసలు. ఇదిగోండి.
సాఫ్ట్ కూడా ఉంది సారీ.
అవునండి,
ఓకే ఓకే, మంచి పేస్టల్ కలర్ అండి.
ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి,
ఓకే, రిచ్ పళ్ళు ఉందండి, లెంత్ పళ్ళు,
రిచ్ పళ్ళు వస్తుంది శారీ మొత్తం ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది మేడం గారు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకెట్. ఓకే ఓకే,
సో ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా ఫుల్ అసలు డిమాండ్ చాలా ఉంది. ఇది కూడా లైట్ వెయిట్, ఇదిగోండి బరువు ఉండదు అసలు, లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి, లైట్ వెయిట్.
ఇందులో కలర్స్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇలా వస్తుంది.
ఇది కూడా 1000 లోనేనా సార్?
ఇవన్నీ 1000 అండి. ఇవి చెప్పా కదండి మీకు, ఇవన్నీ 2000 3000 I mean range.
ఓకే,
ఇవన్నీ కేవలం 1000కే ఇచ్చేస్తున్నాం.
మీరు నీట్గా డ్రేప్ చేసుకుని ఒక మంచి బ్లౌజ్ సెట్ చేస్తే మాత్రం 1000 శారీ లాగా ఉండదండి.
ఇదిగోండి ఇదిగోండి
ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి మనకి ఆ ప్రైస్ లో వస్తున్నాయి.
ఇదిగోండి
నార్మల్ మార్కెట్ లో చాలా ప్రైస్ ఉన్నాయండి శారీస్.
ఇదిగోండి ఇందులో కలర్స్ ఇవన్నీ చాలా బాగుంటుంది.
గోల్డ్ కూడా హైలైట్ ఉంది అసలు.
ఇదిగోండి పింక్, కలర్స్ అసలు కలవు, ఒకదానికి ఒకదానికి కలవు అసలు.
మ్యాచింగ్స్ కూడా సూపర్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇట్లా ఇది చూడండి, ఇది పింక్.
ఓకే,
ఇదిగోండి ఇందులోనే ఇదిగోండి పేస్టల్ గ్రీన్, పేస్టల్ గ్రీన్ ఇది.
కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి. ఓకే,
సో ఇందులో గోల్డ్
మీకు సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, లేదు కొంచెం కాంట్రాస్ట్ గా ట్రై చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఓకే, చాలా బాగున్నాయి. వీటిలో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయండి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీకు కేవలం ఒక 10 చీరల వరకే నేను చూపిస్తున్నాను. ఇవన్నీ అన్ని చూపించాలంటే కుదరదు కాబట్టి ఓన్లీ ఒక 10 శారీస్ ఒక 10 కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో మీరు కావాలనుకుంటే మీకు ఫొటోస్ పెడుతుంటాం. సేమ్ ఇప్పుడు ఉంది సేమ్ కలర్ మీలో ఒక 5 డిజైన్స్ వస్తాయి. సో ఇదే కలర్ లో 5 డిజైన్స్ అట్లా అన్ని మొత్తం చూపించలేం కాబట్టి మీకు ఓన్లీ లిమిటెడ్ గా చూపిస్తున్నాను స్టాక్.
ఓకే ఓకే ఓకే,
అదే మీరు షాప్ Visit చేయండి, ఐటమ్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను మీకు.
షాప్కి visit. Okay
next design అండి, ఇది వచ్చేసరికి బెనారస్ పట్టు, light weight అండి, అస్సలు బరువు ఉండదు.
okay, light weight concept.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
Okay,
ఇదిగోండి బ్లౌజ్ కి బార్డర్ వస్తుంది, hands కి బార్డర్ వస్తుంది, ప్లెయిన్ అండి శారీ మొత్తం కూడా.
హ్యాండ్స్కి border. Okay okay
అది బ్లౌజ్, శారీ మొత్తం కూడా మీకు ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఇదిగోండి All over design అండి.
okay, all over design. Okay
ఇది వచ్చేసరికి బెనారస్ పట్టు మేడం గారు, ఉన్నది చెప్తున్నాను, బెనారస్ పట్టు లైట్ వెయిట్, బరువు ఉండదు అసలు.
ఓకే,
ఇది కూడా 10,000కు 10,000లోనే 10 తీసుకోవాలి అని ఒకటైనా తీసుకోవచ్చు, 1000కి ఒకటి.
1000 కాన్సెప్ట్లోనేనండి. ఓకే,
ఇదిగోండి ఇట్లా మోడల్స్ డిజైన్స్ చాలా వస్తాయి.
జస్ట్ అది ఆఫర్ మీకు 10,000కి 10 అన్నట్లు ఆఫర్ పెట్టారండి. Okay, different designs sir ఇవి కూడా.
different designs అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
Okay okay
వీటిలో ఏంటంటే మీకు ఉన్న కలర్స్ ఉన్నాయి కూడా మీకు చెప్తాను.
okay, green గ్రీన్ కూడా చాలా బాగుంది, రెండు బాగున్నాయి కలర్స్.
ఇదిగోండి ఇప్పుడు ఇందాక blue open చేశాను కదా, అందులోనే గ్రీన్ అట్లా ఇందులో అవునండి. ఇదిగోండి ఇది కూడా లైట్ వెయిట్ బెనారస్ పట్టు.
సూపర్ ఉంది ఇది కూడా.
మేడం గారు ఇవన్నీ మీరు మార్కెట్లో కనుక్కుంటే మినిమం 2000 తక్కువ ఉండవండి. మనం ఇప్పుడు క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద పెట్టేస్తున్నామండి, ఓన్లీ 1000 రూపీస్.
ఓకే, 1000 ఎనీ శారీ అండి.
ఏదైనా సరే 1000 రూపాయలు. ఇదిగోండి ఇందులోనే ఇదిగోండి సింగిల్
That single కూడా ఆప్షన్ ఉంది. ఇదైతే చాలా క్లాసీ ఉందండి. 2000 ఉంటుందండి మీరు బయట.
హ్యాష్ కలరు, కాపర్, ఇది కాపర్ అండి, మళ్ళీ కాపర్ ఇది వస్తుంది. ఇదిగోండి ఇందులోనే ఇది ఒకటి.
ఓకే
ఇట్లా డిజైన్స్ అనేది చాలా మోడల్స్ మారుతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తాయి. అన్నీ ఓపెన్ చేయట్లేదు మాత్రం అనుకోవద్దండి, అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మీకు పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది మాత్రమే చూపించాను ఇప్పుడు వరకు.
ఓకే,
మీకు నచ్చింది అయితే మీరు చెప్పండి, ఇందులో ఫొటోస్ అన్నీ మీకు పెడతాను. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది, యాష్ కలర్
సూపర్ ఉంది. కట్టుకుంటే వీటి గెటప్ ఇంకా హైలైట్ ఉంటుందండి.
చాలా బాగుంటుందండి, గెటప్ కూడా చాలా బాగుంటుంది. అందులోనే ఇదిగోండి royal blue,
Same design.
same design.
Okay,
So same designs అయితే కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక మోడల్.
డిజైన్ మారుతుందండి.
సో ఇందులోనే మళ్ళీ ఇంకో కలర్.
ఓకే,
ఇవన్నీ కూడా బెనారస్ పట్టు, ఏదైనా 1000 రూపీస్ అండి. ఇదిగోండి అందులోనే ఇది ఒక డిజైన్,
వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి సార్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి కంపల్సరీ.
ఓకే, కాంట్రాస్ట్ బోర్డర్ ఉన్నదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ.
ఓకే,
ఇదిగోండి ఇందులో 3 కలర్స్.
ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయి. హల్దీస్ కి అలా కూడా ఎల్లో సూపర్ ఉంటాయండి.
ఇదిగోండి ఇదిగోండి 3 కలర్స్ వస్తాయి.
ఓకే, ఆహా,
సో ఇందులోనే ఇది ఒక డిజైన్. ఇదిగోండి
ఓకే, ఇంకొక డిజైన్ అండి, మంచి మిర్చి రెడ్ కలర్.
ఇదిగోండి ఇట్లా అన్ని కలర్స్, డిజైన్స్, మోడల్స్ మారుతూ ఉంటాయి.
సేల్ చేసుకునే వాళ్ళు కూడా మీకు వీటి మీద ప్రాఫిట్స్ కూడా ఉంటాయండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి మార్జిన్ వేసుకోవచ్చు. బయట మార్కెట్ లో చాలా ప్రైస్ ఉన్నాయి ఇటు.
అవునండి మేడం, చెప్తున్నా కదా, మార్కెట్లో బయట ఇవే మీకు 1500, 2000, 3000 అలా చెప్తారండి. మన దగ్గర ఓన్లీ 1000. 1000 తీసుకెళ్ళి మీరు 1500 అమ్మచ్చు, 2000 చెప్పుకో, ఎట్లా అయినా మీరు సేల్ చేసుకోవచ్చు అమ్మా. సేల్స్ చేసుకునే వాళ్ళకైనా రండి, మీకు కరెక్ట్ ప్రైస్ ఇవన్నీ కూడా. ఇవ్వండి, ఇందులో మోడల్స్ ఇవ్వండి, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్
ఓకే, కలర్స్ కూడా వచ్చాయండి, చక్కగా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్స్ కూడా. సింగిల్ కావాలి అన్నా 1000.
ఇట్లా ఇవన్నీ కూడా ఏదైనా ఈచ్ వన్ 1000.
ఓకే, సింగిల్ కావాలి అన్నా మల్టిపుల్ కావాలి అన్నా మీకు ఎలా అయినా ఆప్షన్ ఉందండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది చూడండి, ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్ లో పైతానీ బార్డర్ మేడం గారు, పైతానీ బార్డర్ వచ్చింది.
ఓకే
ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఓకే,
శారీ డిజైన్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది.
చిట్ పళ్ళు వచ్చిందండి, చాలా క్లాసీ ఉంది.
ఇదిగోండి, చిట్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ డిజైన్ కూడా ఇలా వస్తుంది. ఇదిగో
ఓకే ఓకే
శారీ డిజైన్ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ అండి.
okay, self plain. Okay,
అవునండి, సెల్ఫ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
బోర్డర్ ఇచ్చారండి, హ్యాండ్స్ కి చిన్న బోర్డర్.
ఇదిగోండి ఇట్లా
శారీ మాత్రం అసలు ఎంత క్లాసీగా ఉందో అండి.
చాలా బాగుంటుంది మేడం గారు. ఇందులోని ఇదిగోండి కలర్స్, డిజైన్స్, మోడల్స్ మారుతూ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా మారుతూ ఉంటాయి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు కేవలం 1000 రూపీస్ కండి. చాలా లైట్ వెయిట్, బరువు అనేది ఉండదు. ఇదిగోండి ఇదిగోండి బరువు ఉండదు అసలు, చాలా లైట్ వెయిట్.
ఓకే
ఇందులోనే ఇదిగోండి ఇది ఒక ఐటమ్. ఇదిగోండి ఇందులోనే ఇట్లా ఇష్యూ. ఇదిగోండి
ఓకే
ఇందులోనే ఇట్లా వస్తుంది శారీ డిజైన్ ఇది, పళ్ళు ఇది, అండ్ blouse వచ్చేసరికి మీకు ప్లెయిన్, అట్లానే హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా వస్తుంది.
okay, self. ఓకే
ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇదిగోండి
పళ్ళు కూడా చాలా బాగుండిందండి.
చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఇదిగోండి,
ఓకే,
కలర్స్ ఇవన్నీ
ఇవి సింగిల్ కాంబినేషన్స్ అండి, సెల్ఫ్.
సింగిల్ అండి, సెల్ఫ్ కాంబినేషన్, సెల్ఫ్ కాంబినేషన్.
అవును,
ఇదిగోండి ఇట్లా
బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ వేసినా బాగుంటుందండి.
బ్లౌజ్.
మన దగ్గర ఏదైనా వర్క్ బ్లౌజ్ కి పేర్ చేసినా కూడా బాగుంటుంది.
అవును, వీటికి కాంట్రాస్ట్ గానే వేసుకోవచ్చు. లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఉండదు. ఇదిగోండి
దట్ ఈ టిష్యూ కాన్సెప్ట్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయండి.
అవునండి, చాలా ట్రెండ్లో ఉంది. ఇదిగోండి అట్లానే ఇది ఒకటి ఐటమ్.
ఓకే,
సో ఇట్లా varieties.
like brush paint design లాగా ఉందండి శారీలో.
అవునండి. సో ఇది శారీ అండి. బ్లౌజ్ వచ్చే పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, ఫ్లోరల్ concept వస్తుంది.
ఓకే, ఫ్లోరల్ కాన్సెప్ట్ లో పళ్ళు వస్తుంది. Okay
అండ్ బ్లౌజ్ ఇది
okay okay
floral, I mean చిన్న బుటీస్ వచ్చేస్తుంది బ్లౌజ్.
ఓకే,
సో ఇట్లా అన్నీ ఓపెన్ చేయట్లేదు మాత్రం అనుకోవద్దండి దయచేసి. ఇది ఏంటంటే కొన్ని కొన్ని అంటే అన్ని చూపించలేం కాబట్టి సో అందుకని మీకు చూపిస్తున్నాను.
That fancy collection కదండి, ప్రతిదీ ఓపెన్ చేసినా ఫోల్డింగ్ పాడవుతుంది.
ఇదిగోండి
అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, yellowish green.
ఇదిగోండి ఇందులోనే ఇది అందులో 2 కలర్స్, ఇందులో ఇది ఒక మోడల్ అండి.
ఓకే, డిజైన్ వచ్చి ఇది డిజిటలే కదా సార్ డిజైన్?
ఇట్లా అన్ని ఏదైనా సింగిల్సే మేడం గారు, సింగిల్సే వస్తాయి. ఇదిగోండి,
ఓకే, చాలా చాలా బాగుందండి.
ఇది పళ్ళు అండి, శారీ మొత్తం ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ అండి,
బ్లౌజ్ మీకు బోర్డర్స్ కూడా అసలు హైలైట్ ఉన్నాయండి, పెద్ద బోర్డర్స్ ఉన్నాయి.
బ్రొకెట్ బ్లౌజ్. ఇవన్నీ మేము చెప్తున్నాను కదండి, 1500, 2000 ఆ రేంజ్ అమ్మినీ కూడా ఏదైనా మీకు 1000 రూపీస్ ఆఫర్ ప్రైస్ పెట్టాను. ఓన్లీ 1000 పడుతుందండి ఇందులో.
1000లో వచ్చేస్తాయి.
1000కి వచ్చేస్తుంది ఏదైనా సరే. సో ఇది ఈరోజు కలెక్షన్ అండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి మీకు మంచి కలెక్షన్తో రెడీగా ఉంటాను. ఈసారి వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ అండ్ సిల్క్ ఐటెంలో, క్యాటలాగ్స్ ఐటెంలో మంచి వెరైటీస్ చూపిస్తాను. ఓకే, thank you అండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.